UKLO 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
గురువుగారు చక్కగా శిష్యులు అడిగిన ప్రశ్నలు అలాగే పిప్పలాదుని సమాధానం చక్కగా చూసాము. అయితే ఈ పిప్పలాదుని సమాధానం మనం సమాధానాలు వింటూ వచ్చారు. అసలు పిప్పలాదునికి ఆ పేరు ఎందుకు వచ్చింది, ముందు దానికి ఆ వివరణ ఇస్తూ, అలాగే ఆయన చెప్పినటువంటి సారాంశం ఏమిటి దీని వలన, ఈ ప్రశ్నోపనిషత్తు వలన ఆయన చెప్పినటువంటి సారాంశం ఏమిటి అందరికీ కూడా చెప్పండి.
పిప్పలాదుడు అహంకారం లేనటువంటి వాడు. మనకు మునులల్లో అత్రి మహాముని ఉన్నాడు. అత్రి అంటే త్రి అంటే త్రిగుణాలు అన్నమాట. ఏమండి, సత్వము, రజస్సు, తమస్సు, ఇవి మూడు గుణాలు ప్రాకృతికమైనవి. ఈ మూడు గుణాలు ఎవరిలో ఎక్కువ తక్కువలో ఉంటాయో వాళ్ళు ఎక్కువ తక్కువ పనులు చేస్తూ ఉంటారు లోకంలో. కానీ అత్రి మహాముని అలాంటి పనులు చేసేవాడు కాదన్నమాట. అంటే అతడు ఎంత శుద్ధ సత్వుడో, శుద్ధ సాత్విక మూర్తి అన్నమాట. అతనిలో రజోగుణం లేదు, తమో గుణం లేదు. మామూలుగా నేను ఇంత జ్ఞానిని, ఇంత గొప్పవాడిని అనే ఆ భావన కూడా అతనిలో లేదన్నమాట. చాలా గొప్పవాడు అత్రి. అట్లాగనే పిప్పలాదుడు కూడా ఆయన చాలా గొప్ప గురువు అన్నమాట. ఎంత గురువు అంటే దీంట్లో వాళ్లకు చెప్పిన తర్వాత, వాళ్లకు ఈ ఆరుగురు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానాలు చెప్పిన తర్వాత ఆయన ఏమంటాడంటే, తానుహో వాచ, వాళ్ళకు చెప్తూ ఉన్నాడు. అన్నాడు ఎట్లా, తావద్ ఏవాహమేతత్, నాకు తెలిసింది ఇంతేనయ్యా అన్నాడు. ఓయ్ బాబోయ్, నాకు అంతా తెలుసు అనలేదు. ఇప్పుడు ఇంత తెలివంగానే నాకంతా తెలుసు అని అనుకుంటాడు. 100 మార్కులు వచ్చినటువంటి వాడు ఏమనుకుంటాడో, నాకంతా తెలుసు అనుకుంటాడు. కానీ ఇంటర్వ్యూకి వెళ్ళిన తర్వాత బోల్తా పడతాడు వాడు. ఏమండి, కానీ ఇక్కడ ఈ మహర్షి పిప్పలాదుడు వాళ్లతో ఇంత చెప్పి ఏమంటున్నాడంటే, తావద్ ఏవ అహమేతత్, నాకు ఇంతే తెలుసు అంటున్నాడు ఇక్కడ. పరబ్రహ్మవేద నాత పరమస్థితి అత పరం నా అస్తి అంటున్నాడు. ఇంతకు మించి నాకు తెలియదు అంటున్నాడు. కానీ ఇంతకు మించి ఉన్నది, పరబ్రహ్మ గురించి తెలుసుకోవలసింది ఎంతో ఉన్నది. నేను చెప్పిన దానికంటే తెలుసుకోవలసింది చాలా ఉన్నది, కానీ నాకు తెలిసింది మాత్రం ఇంతే. కాబట్టి నేను ఈ విషయాన్ని మీకు తెలియజేశాను అని అతడు పరబ్రహ్మ యొక్క గొప్పతనాన్ని బాగా అర్థం చేసుకున్నవాడు గనుక ఈ విధంగా పిప్పలాదుడు వాళ్లకు సమాధానం ఇచ్చాడు. తర్వాత ఏమంటాడంటే, అరాయవ రతనాభౌ కళ అస్మిన్ యస్మిన్ ప్రతిష్ఠితాం వేద్యం.
ఇది సుకేశుడు అడిగినటువంటి ప్రశ్నకు ఆయన కంటిన్యూ చేస్తాడు దాన్ని. ఈ 16 కళలటువంటి పురుషుని యందే ఈ సర్వ ప్రపంచము సృష్టి స్థితిలయలు ఆయన చేతనే జరుగుతూ ఉన్నాయి అని చెప్తాడు. అంతే, పురుషం వేద, అటువంటి వాడినే తెలుసుకోవాలి అదన్నమాట. యథామావో మృత్యు పర్వ్యత ఇతి, అది అటువంటి వాడిని తెలుసుకుంటే మీరు మృత్యువు నుంచి బయటపడతారు అని చెప్తున్నాడు. మృత్యుముఖంలో ఎప్పుడు పడరు మీరు, మీరు మోక్షాన్ని పొందగలుగుతారు అని గొప్ప సందేశాన్ని ఈ ప్రశ్నోపనిషత్తు ద్వారా పిప్పలాదుడు కేవలం 6 ఋషులకే కాదు, హిట్ టీవీ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా ఈ సందేశం అందాలని నా యొక్క ప్రార్థన.
ఇవ్వడం జరిగింది. అందరికీ చాలా చాలా చక్కగా చెప్పారండి. నిజంగా ఇలాంటి విషయాలు తెలుసుకున్నప్పుడు ఒక రకమైన ఆశ్చర్యం, ఎంత ఆనందం కలుగుతుందో. ముందుగా మనకు అసలు మోక్ష ప్రసాదం ఎలా జరుగుతుంది అంటే ఈ వీటన్నిటి సారాంశం అని తెలుసుకున్న తర్వాత అబ్బా నిజంగా ఇంత గొప్ప విషయం ఉందా ఉపనిషత్తుల్లో అనిపిస్తుంది. మీరు ఎలా ఫీల్ అయ్యారు ఈ వీడియో చూసిన తర్వాత, విన్న తర్వాత? ఈ విషయాలన్నీ కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ, మరి ఈ పిప్పలాదుడు చెప్పినటువంటి ఈ సారాంశ సారాన్ని అందరికీ తెలియచేయండి. లైక్ చేసి వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.